రైతులందరి రుణమాఫీ వారి ఖాతాల్లో జమ చేయాలి. కలెక్టర్ సి. నారాయణరెడ్డి. సోమవారం నాటికి 1,00,000 రూపాయల లోపు పంట రుణాలు పొందిన రైతులందరి రుణమాఫీ మొత్తం వారి ఖాతాల్లో జమ చేయాలని జిల్లా కలెక్టర్ సి. నారాయణరెడ్డి బ్యాంకర్లతో కోరారు. నేడు ఆయన కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన బ్యాంకర్ల సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం పంట రుణమాఫీకి సంబంధించి ఈ నెల 15 జీవో జారీ చేయడం జరిగిందని, 2 లక్షల రూపాయల వరకు పంట రుణాలు పొందిన రైతుల రుణాలు మాఫీ చేసేందుకు ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపారు. ఇందులో భాగంగా ముందుగా గురు, శుక్రవారాల్లో 1,00,000 రూపాయల వరకు రుణాలు ఉన్న రైతుల ఖాతాల్లో పంట రుణమాఫీ మొత్తం జమ చేసేందుకు ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుందని తెలిపారు. అందువల్ల బ్యాంకర్లు రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా సోమవారం లోపు 1,00,000 రూపాయల లోపు పంట రుణాలు తీసుకున్న రైతులందరి రుణాలను మాఫీ చేయాలని కోరారు. ఎట్టి పరిస్థితుల్లో రుణమాఫీ మొత్తాన్ని ఇతర లోన్లకు జమ చేయకూడదని సూచించారు. అలాగే రుణమాఫీకి సంబంధించి ఏదైనా సాంకేతిక సమస్యలతో రైతులు బ్యాంకులకు వచ్చినప్పుడు వారికి సహాయం చేయాలని, ఇందుకుగాను అన్ని బ్యాంకులలో నోడల్ అధికారులను నియమించాలని చెప్పారు. సోమవారం నాటికి 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ చేయడంతో పాటు రుణమాఫీ పొందిన రైతులందరికీ తిరిగి బ్యాంకు రుణాలని రెన్యువల్ చేయించాలని ఆదేశించారు. వచ్చే సోమవారం నుండి వారం రోజుల పాటు రుణాల రెన్యువల్ డ్రైవ్ నిర్వహించాల్సిందిగా ఆయన ఆదేశించారు. పంట రుణమాఫీకి సంబంధించి సమస్యలను పరిష్కరించేందుకు గాను జిల్లా స్థాయిలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కార్యాలయంలో కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఎవరైనా రైతులు పంట రుణాలకి సంబంధించి ఏవైనా సందేహాలు తలెత్తినట్లయితే కంట్రోల్ రూమ్ నెంబర్ 7288800023కి ఫోన్ చేసి తెలియచేయాలని సూచించారు. అనంతరం 15,811.91 కోట్ల రూపాయల అంచనాలతో రూపొందించిన 2024-25 జిల్లా వార్షిక రుణ ప్రణాళికని విడుదల చేశారు. ఈ సమావేశంలో DRDO Nagireddy, SBI regional manager Alimuddin, NABARD deputy general manager Vinay Kumar, RBI MGM Sai Teja Reddy, వివిధ బ్యాంకుల నియంత్రణ అధికారులు, కోఆర్డినేటర్లు, ఆయా శాఖల అధికారులు హాజరయ్యారు.